పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
కృష్ణా జలయాత్ర, కృష్ణా నదిని సంరక్షించడానికి కృష్ణా జలయాత్ర అన్నది రూపకల్పన చేయడం జరిగిందండి. దాన్ని బేసిక్ ఏమంటే ఆ కృష్ణా జలయాత్ర అనేది కృష్ణా నది పుట్టిన దగ్గర నుంచి దాని ఉపనదులన్నింటినీ కలుపుకొని, అంటే 4 రాష్ట్రాల్లో అది అది మహాబలేశ్వర్లో పుట్టి కర్ణాటక మీదుగా, అంటే మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో హంసల దీవి దగ్గర సముద్రంలో కలుస్తుంది. ఈ 1400 కిలోమీటర్ల నదిని యాక్చువల్గా ఈ నది వల్లే మన 4 రాష్ట్రాల తాలూకా ఆర్థిక అభివృద్ధి కానీ, కల్చరల్ యాక్టివిటీ డెవలప్మెంట్ కానీ, అన్ని రకాల వ్యవసాయం కానీ అన్నీ కూడా ఈ నది మీద ఆధారపడి ఉన్నాయి. అయితే ఈ నదిని మనం ఏం చేస్తున్నాం అంటే హత్య చేస్తున్నాం. దాన్ని రక్షించడానికని 2018లో హైదరాబాద్లో ఒక మీటింగ్ జరిగింది. అన్ని రాష్ట్రాల తాలూకా నీటి కార్యకర్తలందరితో కలిసి అక్కడ వాలంటీర్లో డాక్టర్ రాజేంద్ర సింగ్ గారు ఒక మీటింగ్ కండక్ట్ చేశారు. ఆ తర్వాత 2019లో నవంబర్లో ఆయన pawan kalyan గారిని కలిసి ఈ మన నుడి మన నది అనే కార్యక్రమం డిజైన్ చేసేటప్పుడు ఈ మన నుడి మన నది అనేది మన ప్రజల్ని మన నదితో కలిపితే తప్ప మనం ఈ నదిని కాపాడుకోవడం అవ్వదు, మన భాషల్ని కాపాడుకోవడం అవ్వదు. ఈ 4 రాష్ట్రాలు వివిధ భాషలు ఉన్నాయి కాబట్టి మన భాషల్ని కాపాడుకోవాలి, మన నదిని కాపాడుకోవాలి అని చెప్పి మన నుడి మన నది, నుడి అంటే భాష పెట్టే కార్యక్రమం మొదలుపెట్టారు. అయితే 2020లో కోవిడ్ రావడం, ఆ తర్వాత కోవిడ్ కంటే ప్రమాదకర పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో ఉండడంతో ఆంధ్ర తెలంగాణలో అంత ఎక్కువ జరగలేదు. కానీ మహారాష్ట్రలో మాత్రం అన్ని నదులు, అన్ని నది తాలూకు ఉపనదులు అన్నింటిలో కూడా చాలా ఎక్కువ కమిటీలు వర్క్ చేస్తున్నాయి. దాదాపు 2000 మంది మహారాష్ట్రలో నిరంతరం పనిచేస్తున్నారు నదిని కాపాడడానికి. అది సతారాలో అయితే ఇదివరకు 600 కెమికల్ ఫ్యాక్టరీల్లో కాలుష్యం నిరంతరం డైరెక్ట్గా వెళ్ళిపోయేది కృష్ణా నదిలోకి. దాన్ని ఇప్పుడు ఎంతవరకు తగ్గించామంటే ఆల్మోస్ట్ 70% వరకు తగ్గించడం జరిగింది. ఇంకా 30% వెళ్తుంది. ఖాళీ ఎకనామిక్ అంటే ఆ ఎఫ్లూయెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ అవి పెట్టి దాన్ని తగ్గించడం జరిగింది. ఇప్పుడు ఈ యాత్రలో నేను చూసింది ఏంటంటే హంసల దీవిలో నేను 9వ తారీఖు స్టార్ట్ చేసి 15వ తారీఖుని మహాబలేశ్వర్ చేరాను. హంసల దీవి తర్వాత ఇక్కడ విజయవాడ దగ్గర దుర్గా ఘాట్ ఒకటి మీటింగ్ పెట్టుకున్నాం. అక్కడి నుంచి మూసీ నది, మున్నేరు, అలాగే కృష్ణ, తుంగభద్ర పైన భీమా నది పైన, అలాగే అన్ని నదులు ఎక్కడెక్కడైతే సంగమాలు ఉన్నాయో, నార్మల్గా సంగమం అంటే ఒక పవిత్ర స్థలం, అది పూజా స్థలం, అక్కడ ఒక క్షేత్రం ఉంటుంది. ప్రతి క్షేత్రానికి ప్రతి సంగమానికి ఒక సంగమేశ్వర ఆలయం, లేకపోతే ఇంకొక ఆలయం ఏదో పెడతారు. ఎందుకు పెడతారంటే ఆ ఏరియాని రక్షించుకోవడానికి. కానీ మనకు టూరిజం పెరిగిపోయి ఏమైపోయిందంటే అది ఆధ్యాత్మిక పిల్గ్రిమ్ కాకుండా, యాత్ర కింద కాకుండా టూరిజం అయిపోయింది, టెంపుల్ టూరిజం అయిపోయింది. తీర్థయాత్రల్లో పోయి ఆ తీర్థ పర్యటన అయిపోయింది. ఆ యాత్ర పోయి పర్యటన అయ్యేసరికి ఏమైందంటే అక్కడ చెత్త చేరడం ప్రారంభించింది. ఆ చెత్త అంతా నదుల్లోకి వెళ్ళడం ప్రారంభించింది. దీని గురించి మేము మొట్టమొదట పెద్ద మీటింగ్ పెట్టుకున్నది కొడల్ సంఘం అని చెప్పి బసవేశ్వర్ ఐక్య స్తూప్ అంటారు, ఐక్య మండపం అంటారు, అక్కడ పెట్టుకున్నాం. బసవేశ్వర్ అన్నతను 12వ శతాబ్దంలోనే అట్రాసిటీకి ఎగ్నెస్ట్గా, అలాగే రకరకాల మహిళల్ని అణచడానికి ఎగ్నెస్ట్గా అన్నిటికీ అతను 900 సంవత్సరాల క్రితం పోరాటం చేసి అతన్ని చంపేశారు. ఆ రోజు ఉద్యమకారుడిగా గుర్తించి చంపేశారు. అయితే అతనికి ఒక స్తూపం కట్టారు, అక్కడ ఇది కట్టారు, సమాధి కట్టారు. కృష్ణ మలప్రభ నదుల సంగమంలో ఆయనకు ఒక సమాధి కట్టి ఆ సమాధి పూజాస్థలం అయింది. ఆ తర్వాత ఆల్మట్టి డ్యామ్ వచ్చిన తర్వాత ఏమైందంటే, ముందు నారాయణ డ్యామ్ వచ్చిన తర్వాత ఏమైందంటే, అది ఆ సమాధి నీటిలో మునిగిపోయే ప్రమాదం వస్తే ఆ సమాధి చుట్టూ ఒక సిమెంట్ కాంక్రీట్ కన్స్ట్రక్షన్ చేసి ఆ సమాధి ఎంత వరదల్లో ఉన్నా సరే నది కిందకి వెళ్ళి ఆ సమాధిని చూసి వచ్చేటట్టుగా తయారు చేశారు. ఎందుకంటే అంత ఇన్స్పిరేషన్ క్రియేట్ చేసిన వ్యక్తి. అటువంటి అక్కడ స్టార్ట్ చేసిన తర్వాత చుట్టుపక్కల ఉన్న చెత్త గురించి అక్కడ ఎమ్మెల్యేని, అక్కడ కలెక్టర్ గారిని, మున్సిపల్ కమిషనర్ని అందరిని కలిసిన తర్వాత అదే రోజు నుంచి పరిశుభ్రత స్టార్ట్ అయింది అక్కడ. ఇప్పుడు చాలా వరకు 99% క్లియర్ అయింది. సో ఇదేంటంటే ప్రజలు, ఆలయ అధికారులు, ప్రభుత్వ అధికారులు, ఉద్యమకారులు అందరినీ సంఘటితం చేసి ముందుకు తీసుకెళ్తే తప్ప మున్సిపాలిటీ చేస్తుందని వదిలేస్తే అయ్యే పని కాదు. ఆ తర్వాత మహాబలేశ్వర్కి వెళ్ళిన తర్వాత మహాబలేశ్వర్లో ఒక పూజారి సంజయ్ దీక్షిత్ గారు మాకు ఏం చెప్పారంటే, సార్ కృష్ణా నది అనేది ఆయన అంటే ఆయన కాళ్ళకి మా రాజేంద్ర సింగ్ గారు దండం పెట్టబోతుంటే మీరు నా కాళ్ళకి దండం పెట్టడం కాదు, నేనే మీ కాళ్ళకి దండం పెడతాను, ఎందుకంటే మీరు నదిని రక్షించడానికి కంకణం కట్టుకున్న మహర్షి, మీ కాళ్ళకి నేను దండం పెడతానని పూజారి ఆలయంలో రాజేంద్ర సింగ్ గారికి దండం పెట్టారు. దండం పెడితే ఒకటే రిక్వెస్ట్ చేశాడు ఆయన. అక్కడ ఒక బొమ్మ చూపించాడు కృష్ణుడి పాదాల దగ్గర. ఒక ఆవు ఇంకొక దూడకు పాలు ఇస్తుంటే ఆ దూడ పాలు ఇంకొక దూడ తాగుతుంది. అంటే ఇది ఎక్కడ చూడం మనం, ప్రపంచంలో ఎక్కడా లేదు. ఒకే ఒక విగ్రహం, ఒక ఆవు పాలు ఒక దూడ తాగుతుంటే ఆ దూడ పాలు ఇంకొక దూడ తాగుతుంది. అంటే ఒక తల్లి పాలు ఒక పిల్ల తాగితే మళ్ళీ ఆ పిల్ల పాలు ఇంకో తల్లికి ఇవ్వడం అంటే 3 జనరేషన్స్కి సంబంధించి బతకడానికి ఆ ఆవు ఏం చేస్తుందంటే కృష్ణుడి పాదాలు తాగుతుంది. అంటే కృష్ణుడి దయ వల్ల ఒక తరం కాకుండా రెండో తరం కాకుండా 3 తరాలు బతికుంటాయి, చక్కగా ఉంటాయని చెప్పడానికి, సిరి సంపదలతో ఉంటాయని చెప్పడానికి ఆ విగ్రహం. అది ప్రపంచంలో ఉన్న ఒకే ఒక కృష్ణ విగ్రహం, అది మహాబలేశ్వరంలో ఉంది. ఆయన రిక్వెస్ట్ చేసింది ఏంటంటే, పారేదాన్నే నది అంటారు, మీరు ఆనకట్టలు కలిసి కట్టేసి దాన్ని పారకుండా చేస్తే దాన్ని నది అని అనరు. కాబట్టి దయచేసి నదిని పారేటట్టుగా చేయండి, కొంత భాగమైనా పారాలి, అది పారేటట్టుగా చేయండి. అటువంటిది మహాబలేశ్వరంలో ఉన్న అతను చుట్టుపక్కల ఎక్కడ సముద్రం లేదు. ఆయన చెప్పాడు, సాగరంలో కలవకపోతే నదికి మోక్షం లేదు. ఎందుకు చెప్తారంటే సాగరంలో కలగకపోతే నదికి మోక్షం లేదని, సాగరంలో ఉన్న తీర ప్రాంతంలో ఉన్న బయోడైవర్సిటీకి ఈ ఫ్రెష్ వాటర్ కావాలి. సముద్రం ఏం చేస్తుందంటే, చాలామంది చెప్తుంటారు, చాలామంది ముఖ్యమంత్రులు కూడా చెప్తుంటారు, సముద్రంలో వృధాగా పోతుందని. సముద్రంలో వృధాగా పోవడం లేదండి. చెట్లు కాదు ఆక్సిజన్ ఇచ్చేది, చెట్లు మాత్రమే కాదు, చెట్లు కంటే ఎక్కువ ఆక్సిజన్ ఇచ్చేది సముద్రం.
సముద్రం నుంచి ఆక్సిజన్ రావాలంటే ఆ తీర ప్రాంతాల్లో ఉన్న బయోడైవర్సిటీ బతుకుండాలి. తీర ప్రాంతాల్లో ఉన్న బయోడైవర్సిటీ బతుకుంటే అది సముద్రం ఆక్సిజన్ ఇచ్చి కార్బన్ డైఆక్సైడ్ తీసుకుని ఆక్సిజన్ ఇస్తుంది, సముద్రం ఇస్తుంది. దాన్ని మనం వదిలేస్తున్నాం, పూర్తిగా నష్టపరుస్తున్నాం. కాబట్టి అతను ఇంకొక రిక్వెస్ట్ ఏం చేశారంటే ఆ పూజారి గారు, మీరు వెలగా వెళ్తున్నారు, వచ్చారు కాబట్టి సరైన సమయంలో జ్యేష్ఠ మాసం మొదటి 10 రోజులు నదిని క్లీన్ చేసే కార్యక్రమం మన సనాతన ధర్మం అది. 1000 ఏళ్ళ క్రితం కూడా చేసేవారు. దశహరా అంటారు. ఈ దశహరా అంటే జ్యేష్ఠ మాసంలో మొదటి 10 రోజులు ఆ నది తీర ప్రాంతాలకు వెళ్ళి అక్కడ ఉన్న చెత్తనంతా తీసేస్తారు. ఎందుకంటే తర్వాత వర్షాలు వస్తాయి. 10 రోజుల తర్వాత వర్షాలు వచ్చినప్పుడు ఆ తీర ప్రాంతంలో ఉన్న చెత్త అంతా సముద్రంలోకి వెళ్ళిపోకుండా కాపాడడానికి 1000 సంవత్సరాల క్రితం మనకున్న ధర్మం అది. మనం ఏం చేస్తున్నాం అంటే దాన్ని పూర్తిగా పక్కన పడేసి మనకు బాటిల్లో వాటర్ వస్తుంది కదా అని నదులు నాశనం చేసుకున్నాం. నదులను నాశనం చేసి నదులు కలుషితం అయిపోవడం వల్ల ఇక్కడ అక్కడ ఇంకొక విషయం చెప్పాలి మీకు. సిద్ధేశ్వర ఆలయం ఉన్న ఒకటి ఉంది, సిద్ధేశ్వర టెంపుల్ ఉంది అక్కడ, సిద్ధరామాలయం. యాక్చువల్గా సిద్ధరామ అన్నతను కట్టించిన శివాలయం అది. అక్కడ చుట్టూ కూడా మన ఎలాగైతే అమృత్సర్లో మనం స్వర్ణ దేవాలయం ఉంటుందో చుట్టూ కూడా పెద్ద వాటర్ బాడీని క్రియేట్ చేశారు ఆయన. స్వర్ణ దేవాలయం సైజులో ఉంటుంది అది, అంతకంటే పెద్దది ఉంటుంది. దాంట్లో మంచి నిత్యం తాబేళ్ళు, మంచి చేపలు తిరుగుతూ ఉంటాయి, పెద్ద పెద్ద తాబేళ్ళు. అవన్నీ 62 తాబేళ్ళు ఈ మధ్యన చనిపోయినాయి, చేపలు చనిపోయినాయి. అంటే ఆలయం చుట్టూ ఉన్న కొలంలో ఉన్న దాంట్లో చచ్చిపోయినాయి. అంటే ఎక్కడి నుంచి వస్తుందంటే ఊర్లో ఉన్న రన్ ఆఫ్ వాటర్ వర్షాలు పడినప్పుడు ఆలయంలోకి వస్తుంది. అంటే అంత కాలుష్యం ఊర్లో ఉంది. అది అక్కడ తలాపియా ఫిష్ చనిపోయింది, మీకు విజువల్స్ పంపిస్తాను. తలాపియా ఫిష్ చనిపోయింది, తాబేలు చనిపోయినాయి. ఆ చనిపోయిన ఫిష్ని కూడా నీటిలోంచి చేతితో పైకి తీసి నేను పట్టుకొని రాజేంద్ర సింగ్ గారికి చూపించడం జరిగింది. కాబట్టి మనం నీటిని సంరక్షించుకోకపోతే మనం చనిపో, మన భవిష్యత్తు లేదు, ఇంకా ఫ్యూచర్ ఉండదు. ఎంత డబ్బున్నా కూడా మన జీవనం ఉండదు. కాబట్టి మన జీవనానికి ముఖ్యమైన ఆధారం నీరు. ఆ నీటికి ముఖ్యమైనది కావాలంటే కాలుష్యం రాదు, నీరు తప్ప ఇంకేం రాదు. కాబట్టి కాలుష్యాన్ని ఎలాగైనా సరే రక్షించాలనే ఉద్దేశంతో కాలుష్యం నుంచి కృష్ణానదిని, అలాగే ఈ రాష్ట్రంలో ఉన్న 25 నదుల్ని రక్షించే కార్యక్రమం త్వరలో చేపడతాం. అలాగే రాజేంద్ర సింగ్ గారు pawan kalyan గారికి ఒక వర్తమానం కూడా డైరెక్ట్గా పంపించారు, ఆయన వీడియో పంపించారు. ఆయన ఏం రిక్వెస్ట్ చేశారంటే ఈ నెల 28 నుంచి వచ్చే నెల 6వ తారీఖు లోపల ఏదో ఒక రోజు ఏదో ఒక నది తీరాన్ని మీరు కూడా వచ్చి క్లీన్ చేయండి, మీరు చేస్తే చాలామంది ఫాలో అవుతారు అని చెప్పేసి. ఇది ఇప్పుడు కార్యక్రమం కాదు, మన నుడి మన నది అనేది ఒక 2018లో అనుకుని 19లో స్టార్ట్ చేసిన కార్యక్రమం. అది త్వరలో pawan kalyan గారు ఎక్కడో దగ్గర వీలైన చోట ఆయన వచ్చి జాయిన్ అవుతారు. అలాగే రాజేంద్ర సింగ్ గారు కూడా ఒక 2-3 రోజులు ఆ టైంలో ఇక్కడ ఉండడానికి ఆయన కూడా నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి మీరు ముఖ్యంగా ఏంటంటే మీరు రెండు చేసిన మంచి పనులు రెండు చెప్తాను. నేను చూసిన మంచిది ఏంటంటే ఒక దగ్గర మన చిక్కపడసలగి అనే ఒక ఊర్లో కర్ణాటకలో, అంటే ఆల్మట్టి డ్యామ్ కంటే పైనే, ఒక వ్యక్తి సిద్ధు న్యామగౌడ అన్న వ్యక్తి కేవలం రైతుల సంఘాలు పెట్టి, కృష్ణా తీర రైతు సంఘాన్ని పెట్టి అతను ఒక డ్యామ్ కట్టాడు, ఒక వారధి కట్టాడు, వంతెన అంటే బ్యారేజ్ కట్టాడు. ఆ బ్యారేజ్ ఏంటంటే 1 కోటి రూపాయలతో అప్పుడు ప్రభుత్వం ఆరు సీజన్లు అంచనా వేస్తే ఈయన ఒక్క సీజన్లో 9 నెలల్లో ఒక డ్యామ్ కట్టి 29 గ్రామాలని 70,000 ఎకరాలని సాగులోకి తెచ్చాడు. అక్కడ ఉన్న ప్రజలందరూ అపర కుబేర్లు అయిపోయారు, బ్రహ్మాండంగా డబ్బుతో ఉన్నారు. కారణం ఒక్క వ్యక్తి సరైన నిర్ణయం తీసుకోవడం. మనం ఏం చేస్తున్నామంటే నాశనం చేస్తున్నాం, పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేస్తున్నాం. అదే ప్రాజెక్ట్ ఇప్పుడు అంటే 90లో కట్టారు, కంప్లీట్ అయ్యింది, అది సిల్వర్ జూబ్లీ అయిపోయింది, ఆయన చనిపోయాడు అనుకోండి, ఇప్పుడు లేడు. ఆ బ్రిడ్జికి ఇప్పుడు కర్ణాటక ప్రభుత్వం ఆయన పేరు పెట్టింది, Sir Arthur Cotton of Karnataka అనమాట. ఆయన ఇప్పుడు యాక్చువల్గా సర్ ఆర్థర్ కాటన్ మనం ఎలా పూజిస్తున్నామో సిద్ధు నామగౌడ అనే వ్యక్తిని కర్ణాటక ప్రజలు అలా పూజిస్తున్నారు. అదొక ఉదాహరణ, మనకు మంచి ఉదాహరణ. అలాగే ఈ బసవేశ్వర మన సిద్ధేశ్వర టెంపుల్లో ఆ చుట్టూ ఉన్న కొలను బాగు చేయడానికి అక్కడ కలెక్టర్ గారిని, కమిషనర్ గారిని, దేవాలయ పూజారుల్ని, దేవాలయ అధ్యక్ష అంటే ట్రస్ట్ని అందరినీ పిలిచి సమన్వయపరిచి ప్రజలతో కూర్చోబెట్టి, యాజిటేటర్స్తో కూర్చోబెట్టి వాళ్ళ దగ్గర దగ్గర 4 సంవత్సరాల నుంచి ఉద్యమాలు చేస్తున్నారు. అవల రాజేంద్ర సింగ్ గారు వాళ్ళందరినీ కూర్చోబెట్టి ఒక చోట కూర్చోబెట్టి ఐక్యపరిచి దీన్ని 3 నెలల్లో దాన్ని శుద్ధి చేసడానికి ఏం చేయాలనేది ఒక 25% వాటర్ రీప్లేస్ చేస్తూ ఉండాలి ఎవ్రీ వీక్, ఇవన్నీ ఇక్కడ పెట్టి. అలాగే అక్కడ ఉన్న యూనివర్సిటీ MIT విశ్వప్రయాగ్ అనే ఒక యూనివర్సిటీ ఉంది. అది ప్రకృతిని ప్రేమించే యూనివర్సిటీ ఒక రకంగా. వాళ్ళు అతను స్వాతి కరాడ్ అని ఉన్నారు, ఆయన తండ్రి గారు కూడా చాలా మంచి సేవలు చేశారు. ఆవిడ వచ్చి నేను మొత్తం రెస్పాన్సిబిలిటీ నేను తీసుకుంటాను ఖర్చులన్నీ అని చెప్పేసి, అలాగే ఇండస్ట్రీ రావాలి, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ రావాలి, ప్రభుత్వం రావాలి, ఉద్యమకారులు రావాలి, ప్రజలు రావాలి. ప్రభుత్వానికి సంబంధం లేకుండా మనం అభివృద్ధి చేసి చూపించవచ్చు. కాబట్టి ప్రతిదీ ఈ ప్రభుత్వం చేయలేదని ఆ ప్రభుత్వం, ఆ ప్రభుత్వం చేయలేదని ఈ ప్రభుత్వం నిందించకుండా సమాజాన్ని చైతన్యపరిచే చేస్తే అప్పుడు ఇసుక మాఫియా అవుతుంది. ఈ కార్యక్రమం ప్రారంభంలో మండలి బుద్ధప్రసాద్ గారు మాకు హంసల దీవిలో కలిసినప్పుడు ఏం చెప్పారంటే, ఇసుక దోపిడీ అవుతుంది, విపరీతమైన ఇసుక దోపిడీ వల్ల నది తాలూకా గమనం మారిపోయి కొన్ని ఊర్లు కొట్టుకుపోతున్నాయి. నెక్స్ట్ ఇసుక తగ్గిపోవడం వల్ల సముద్రం నీరు నగరంలోకి వచ్చేసింది, అంటే ఊర్లోకి వచ్చేసింది. ఇప్పుడు సముద్రం నీరు దాదాపు 50 కిలోమీటర్లు మంచి పంట పొలాలు నాశనం అయిపోయింది. ఇదివరకు బంగారం లాంటి నీరు, అమృతం లాంటి నీరు వచ్చేది, ఇప్పుడు అక్కడ ఉప్పు నీరు వస్తుంది. ఇది దీని గురించి ఇదివరకు ఉద్యమాలు కూడా చేశాం. సత్య గారు మంచి పని చేశారు, రాజేంద్ర సింగ్ గారు మీరు మన నుడి మన నదిని ముందుకు తీసుకెళ్దాం అని చెప్పేసి ఆయన ప్రారంభిస్తూ ఆయన చెప్పడం జరిగింది. అలాగే మిత్రులు అనుమోల్ గాంధీ గారు రైట్ బిగినింగ్ నుంచి కూడా ఇదివరకు కూడా కృష్ణానది యాత్ర 2018లో చేసినప్పుడు యాత్ర ప్రారంభం నుంచి ఆఖరి వరకు ఉన్నారు. జలబిరాద్రి ఏ కార్యక్రమం చేపట్టినా ఆయన ఉంటారు. అలాగే రాజేంద్ర సింగ్ గారితో కలిసి ఇక్కడ చాలా యాక్టివిటీస్ చేసాం. అజయ్ వర్మ గారు కూడా ముందు నుంచి పర్యావరణానికి సంబంధించిన ఏ కార్యక్రమం అయినా, సోషల్ జస్టిస్కి సంబంధించిన ఏ కార్యక్రమం అయినా మాతో కలిసి ఉంటారు. ఇలాగ మీడియా ఈ విషయాన్ని ముందుకు తీసుకెళ్ళి ప్రజలందరినీ చైతన్యపరిస్తే మన కృష్ణానదిని మనం రక్షించుకోవచ్చు. ఇక్కడ చూస్తున్న కృష్ణానది కొద్దిగా ముందుకెళ్తే బీచ్పల్లి దగ్గర అసలు లేదు.
అది కృష్ణా నది, కృష్ణమ్మ తల్లి దేవత అంటున్నాం. ఆ దేవత అక్కడ చచ్చిపోయింది. అంతకుముందు వెళ్తే అక్కడే చచ్చిపోయింది. ఎక్కడెక్కడ బ్యారేజ్ ఉందో అక్కడ చిన్న చిన్న చెరువుల్లా తయారైంది. అంటే నదుల్ని చెరువులుగా మార్చేసింది మన సాధన, మన టెక్నాలజీ. ఇది చాలా చింతిస్తున్నాను నేను. ఏది నదిని పారితేనే నదిలో ఉన్న నీటికి జీవత్వం ఉంటుంది, నదిలో ఉన్న నీటికి సత్తువ ఉంటుంది, లేకపోతే సత్తువ ఉండదు. కాబట్టి నదిని ఇప్పుడు ప్రక్షాళన చేసే కార్యక్రమంలో నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. దీనికి ఆర్గనైజేషన్ ఏం లేదు, మీ తీర ప్రాంతంలో ఉన్న నది దగ్గరికి వెళ్ళండి. ఈ మే 28 నుంచి జూన్ 6 వరకు మీ తీర ప్రాంతంలో ఉన్న చెత్తని అక్కడి నుంచి తీసే కార్యక్రమం మీరు చేయండి, మీ మున్సిపాలిటీతో చేయించండి, మీ గ్రామస్తులతో చేయించండి. మనకు ఉద్యమంగా తీసుకొని మన కృష్ణా నదిని మనం బతికించుకుందాం. ఇలాగే పాతిక నదుల మీద ఇటువంటి సంఘాలను వేసుకొని పాతిక నదుల్ని బతికించుకునే కార్యక్రమం చేద్దాం. నమస్తే.
సత్య గారు అలాగే అనుమోలు గాంధీ గారు వివరణ ఇచ్చారు, నదీ పరివాహక ప్రాంతాలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది. ఇక్కడ మన కృష్ణా జిల్లాకు సంబంధించి 13 లక్షల ఎకరాలకి డెల్టా ఏరియాకి నీరు అందిస్తున్న కృష్ణా నదిని ఎంత కలుషితం చేస్తూ ఉన్నామంటే విజయవాడ నగరంలోనే కార్పొరేషన్ వారు పట్టించుకోకుండా వదిలేయటం మూలన బందరు కాలువ కానివ్వండి, ఏలూరు కాలువ కానివ్వండి, ఇవాళ వెళ్ళి చూస్తే మురికి కూపాలుగా మారిపోయిన పరిస్థితి. దాని మీద కార్పొరేషన్ వారు శ్రద్ధ తీసుకొని ఆ మురికి కూపాలను కూడా మార్చి నదీమ తల్లిని కాపాడాల్సిన బాధ్యత మన మీద ఎంతైనా ఉంది. అలాగే డెల్టా ప్రాంతం నుంచి కృష్ణా డెల్టా ప్రాంతంలో సముద్ర తీరం నుంచి ఒక 40 నుంచి 50 కిలోమీటర్ల వరకు భూగర్భంలో సాల్ట్ వాటర్ జర్నీ చేస్తూ ఉంది. ఇక్కడి నుంచి వెళ్ళే వాటర్ అనవసరంగా నదిలో కలిపేస్తున్నాను ఫీల్డ్లో ఉన్నాం తప్ప చెక్ డ్యాములు లాంటి చిన్న చిన్న ఏర్పాట్లు చేసుకుంటా వెళ్తే ఈ గ్రౌండ్ వాటర్ కూడా పెరిగే అవకాశం ఉంది. ఆ సాల్ట్ వాటర్ డిస్ట్రాయ్ అయిపోయి గ్రౌండ్ వాటర్ కూడా స్వీట్ వాటర్ వచ్చే అవకాశం ఉంది. ఇలాంటి వాటి మీద చర్యలు తీసుకుంటారని చెప్పి, అలాగే రేపు జరగబోయే 28వ తారీఖు నుంచి జూన్ 6వ తారీఖు వరకు జరగబోయే కార్యక్రమంలో కృష్ణా జిల్లాలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
జిల్లా ఆధ్వర్యంలో నెంబర్ని, ప్లస్ రెండోది కిసాన్ సంఘ్ అంటే రాజకీయ పార్టీలకు అతీతంగా ఒక రైతు సంఘంలో రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. అయితే ఇవాళ ముఖ్యంగా 2017 నుంచి కూడా ఈ పోరాటం తీవ్రంగా చేస్తున్నాం. 2017లో కూడా మరి మహాబలేశ్వరం తిరిగి కర్ణాటకలో పెద్ద ఎత్తున అనేక 6000 మంది డెలిగేట్స్తో సమావేశం జరిపి ఒక పంచాయతీ పెట్టి పరిష్కారాలు అనేది ఆలోచించడం జరిగింది. అట్లాగే మొన్న మరి బొలిశెట్టి సత్య గారు కూడా ఈ ప్రయాణంలో మహాబలేశ్వరంలో పంచాయతీ జరిగి నదులు పంచాయత్ అంటే అన్ని నదులు ఉపనదులు కృష్ణానది గురించి ఉపనదులు పంచాయతీ జరగడం జరిగింది. అయితే ఇప్పుడు మొత్తం మీద పరిష్కారాలు అనే ఆలోచనతో అంటే ఈ ముఖ్యంగా నది మొదల నుంచి మొదలు పెట్టాలి. కానీ ఇవాళ అత్యంత ప్రమాదకరంలో ఉన్న నది చివరి ప్రాంతం, సముద్రంలో కలిసే ప్రాంతంలో. ఎందుకంటే నది వాటర్ని సముద్రంలో కలవటానికి వెళ్ళే కాడ ఇప్పుడు ఏదైతే నదుల్లో ఈ 40 సంవత్సరాల నుంచి నదులు చనిపోయి మరి వాటర్ జల ప్రవాహం జరగట్లేదో దానివల్ల సముద్ర వాటరు 50 కిలోమీటర్ల దాకా కృష్ణా నదులు దగ్గర వచ్చేసింది. అట్లాగే అన్ని నదులు కూడా మన దాదాపు మనకి పెద్ద నదులైన వంశధార, నాగావళి, గోదావరి, కృష్ణ, పెన్న, ఈ కాకుండా ఉపనదులు, ఈ ఉపనదులు సముద్రంలో కలిసే అనేక ఉపనదులు, అలా కాకుండా ఈ నదుల్లో కలిసే ఉపనదులు, వీటన్నిటినీ కూడా ప్రక్షాళన చేసుకోవాల్సిన అవసరం ఉంది అనేది ప్రధానమైన విషయం. రెండోది, ఆ ప్రక్షాళన చేసుకోకపోతే మానవ జీవనావళికే ప్రమాదమైన పరిస్థితి. ఎందుకంటే ఆ డ్రింకింగ్ వాటర్ తాగటం వలన కెమికల్స్, డ్రైనేజీ అన్నీ కలిసిన కెమికల్ వాటర్స్ తాగే ప్రమాదం, దానివల్ల క్యాన్సర్ డెత్ రేటు విపరీతంగా పెరిగిపోతుంది. అలాగే డయేరియా పరిస్థితులు చిన్నాభిన్నం అయిపోతున్నాయి. అలా పరిస్థితుల్లో ఉన్న రక్షించుకోవాల్సిన బాధ్యత ఉంది. రెండోది, భూమిని శుద్ధి చేసుకోవాలి. భూమిని శుద్ధి చేసుకోకపోతే ఆరోగ్యకరమైన పదార్థాలు రావు, ఫుడ్ ప్రాబ్లమ్స్ జరుగుతున్నాయి. ఈ యొక్క భూమిని శుద్ధి చేసుకోవాల్సిన కార్యక్రమం ఉంది. దీని మీద పెద్ద ఎత్తున జన జాగరణ జరగాలనేది నిర్ణయం చేసుకొని ఆ నిర్ణయానికి ముందుకు నడవాలి. అంటే రైతు సంఘాలు అంటే రాజకీయ పార్టీలకు అతీతంగా రైతు సంఘాలు, అలాగే పర్యావరణవేత్తలు, అనేక సంఘాలుగా పర్యావరణవేత్తలు సమాజంలో ఉన్నారు. వాళ్ళందరినీ కూడా చైతన్యం చేసి జనజాగరణ చేయటం అనేది జూన్ జూలై నెలల్లో స్టార్ట్ చేయడం అనేది జరుగుతుంది. మొత్తం అన్ని యొక్క నదులకి, ఒక్క నది కాదు, అన్ని నదులకు కూడా కార్యక్రమం చేయడం జరుగుతుంది. అంతేకాదు, ప్రతి పంట పొలానికి తక్కువ ఖర్చుతో నీళ్ళను అందించవచ్చు అనేది ఆ సిద్ధేశ్వర డ్యామ్ అనేది ఇందాక వారు చెప్పారు. ఆ డ్యామ్ ద్వారా తక్కువ ఖర్చుతో నీళ్ళు అందించవచ్చు. అంతేగాని పెద్ద పెద్ద డ్యాములు కట్టడం వలన పర్యావరణం డిస్ట్రాయ్ తప్పితే పరిష్కారం జరగదు. పరిష్కారం అనేది తక్కువ బడ్జెట్తోనే ప్రతి రైతుకి నీళ్ళు అందించే పరిస్థితి నిర్మాణం చేయొచ్చు. అలాగే నదిని 3 భాగాలు ఉన్నాయి. ఒకటి నది గర్భం, 2 ఫ్లడ్ ప్లైన్స్, 3 ఏదైతే గ్రీన్ ప్లేస్ ఉందో అంటే క్యాచ్మెంట్ ఏరియా, ఆ మూడింటిని కూడా ఎలా రక్షించుకోవాలనేది ఒక ప్రణాళికాబద్ధంగా నడుస్తూ దాన్ని జనాన్ని కూడా చైతన్యం చేస్తూ జనజాగరణ కార్యక్రమాన్ని త్వరలో చేపడతామని విరమిస్తున్నాం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.